యాక్చువల్ గా నిన్న మేము కేక్ కటింగ్ ఏం ప్లాన్ చేసుకోలేదు. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారు, ఆ అన్నయ్య వాళ్ళ వైఫ్ కలిపి మా ఇద్దరి కోసం ఒక చిన్న కేక్ పంపించారు సర్ప్రైజ్ గా. చాలా హ్యాపీ అనిపించింది. Thanks అన్నయ్య.
యాక్చువల్గా మేము జస్ట్ బయటకు వచ్చి కేక్ కట్ చేసి వెళ్ళిపోదాం అనుకున్నాం. కాకపోతే మా వారు సడన్ గా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్దాం అన్నారు. సో వెళ్తున్నాం అనమాట. ఇప్పుడే టైం నైన్ దాటిపోయింది. టెన్ వరకే ఉంటది అని అనుకుంటున్నాం. టెన్ వరకు ఉంటుందో లేదో కూడా తెలీదు, వెళ్ళి చూడాలి మరి. ఆయన పిలిస్తే వెళ్తాం, లేకపోతే ఇంకా నార్మల్గా కట్ చేసుకొని కేక్ బయట వచ్చేస్తాం.
ఈ టెంపుల్ విజయవాడ వెళ్లే దారిలో నాగార్జున యూనివర్సిటీకి ఎదురుగా ఉంటదండి.
టెంపుల్ అయితే క్లోజింగ్ లో ఉంది. ఇంకేం చేస్తాం, రిటర్న్ వెళ్తున్నాం. గుంటూరులోనే ఏదైనా టెంపుల్కి వెళ్తే బాగుండేది. మా వారికి టెంపుల్ సెంటిమెంట్, ఇక్కడికి వెళ్దాం ఉంటది అని వచ్చాం. బట్ క్లోజ్ చేస్తున్నారు. ఎన్ని ఎన్ని గంటల వరకు మాకు కూడా తెలియదు, లేదంటే వచ్చేవాళ్ళం కాదు. టెన్ వరకు ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేసి వచ్చాం, బట్ క్లోజ్ అయిపోయింది. రిటర్న్ వెళ్ళిపోతున్నాం. మేము వెళ్ళేసరికి గుంటూరులో ఏదైనా టెంపుల్ ఉంటే బాగుండు.